హలో అండి, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో మరిగే నీటిలో పిండి వేసి ఇలా చేస్తే బ్రేక్ఫాస్ట్కైనా లేదా లంచ్ బాక్స్కైనా లేదా డిన్నర్కైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి అయితే అద్దరిపోతుందండి. మరి వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా రెసిపీ కోసం ఒక గ్లాసు నీళ్లు వేసుకొని వేడి చేసుకుందామండి. సో ఇలా వేడయ్యాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం ఏదైనా ఒక మెజర్మెంట్ పెట్టుకుంటే మంచిదండి, గ్లాస్ కానీ గిన్నె కానీ. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా చక్కెర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. సో ఇలా చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత సో ఒక గ్లాసు నీళ్ళకు గాను నేను ఇక్కడ పూర్తిగా 3 గ్లాసులు పిండి వరకు పట్టిందండి నాకు. సో మీరు తీసుకునే మెజర్మెంట్ని బట్టి పిండి పడుతుందనమాట. ఫస్ట్ ఒక గ్లాస్ వేసుకొని కలుపుకుంటున్నానండి. సో చూసారా, ఇప్పుడు ఇంకొక గ్లాస్ పిండి వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఒకసారి 3 గ్లాసులు పిండి వేసుకొని కలుపుకోకూడదు. సో మనకి నీళ్ళు ఎంత పడుతుందో చూసుకొని మనం కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీరు తక్కువ చేసేటట్టయితే ఒక చిన్న గ్లాస్ నీళ్ళు లేదా ఒక చిన్న బౌల్లో నీళ్ళు తీసుకొని ఫస్ట్ స్టార్ట్ చేయండి. బాగా వచ్చిన తర్వాత మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మొత్తం 3 గ్లాసులు పిండి అయితే పట్టింది నాకు. సో ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇంకొక నిమిషం పాటు కలపాలండి. సో చూసారా, ఇలా కలుపుకోవాలన్నమాట. ఎంత సాఫ్ట్గా ఉందో పిండి చూసారా. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఆయిల్ అవసరమైతే ఇంకొంచెం పడుతుందండి. మనకి పిండి అనేది జారుడుగా ఉండాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా ఉండాలి. కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పిండి చూసారా, ఒక 10-15 నిమిషాల తర్వాత చక్కగా నానిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ మనం చపాతీ పిండికి ఎంతైతే క్వాంటిటీ పడుతుందో సో అలా ముద్దలుగా చేసి పెట్టుకుందాము. ఇప్పుడు చపాతీ చేసుకునే ముందు ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. సో ఫ్లోరింగ్కి కానీ ఇలా చక్కగానే అతుక్కోకుండా వస్తుందన్నమాట. సో ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత చపాతీ రుద్దుకుందాము. సో ఇలా మనం ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలన్నమాట. సో ఈ వీడియోలో చూస్తున్నారా, ఇలా రుద్దుకున్న తరువాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా మైదా అండ్ ఆయిల్ మిక్చర్. సో అది కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటూ అప్లై చేసుకోవాలండి. చూసారా, ఇక్కడ నేను చేతితో అప్లై చేస్తున్నాను. సో ఇలా అప్లై చేసిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల లేయర్స్ అనేది చాలా చక్కగా వస్తాయండి కాల్చుకున్నప్పుడు. ఇలా చేసుకోవాలి. ఇక్కడ మాత్రం పిండి అస్సలు వాడకూడదండి, ఓన్లీ ఆయిల్తోనే చేసుకోవాలన్నమాట ఈ రోటీని. సో చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే మిగతా పిండిని కానీ ఇలాగే ఫోల్డ్ చేసుకుందాము.
సో చూసారా, ఇలా నేను ఒక 4-5 చేసి పెట్టుకున్నానండి. సో ఈ వీడియోలో చూస్తున్నారా, ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఏదైతే చేసుకున్నామో దాన్ని తీసుకొని ఇప్పుడు ఇలా రోటీగా రుద్దుకోవాలన్నమాట. ఇక్కడ కానీ పల్చగా రుద్దుకోవాలండి వీలైనంత వరకు. సో చూసారా, ఇలా రుద్దుకున్న తర్వాత మీడియం హీట్ పైన పెట్టుకొని ఉండే ప్యాన్లో వేసుకోవాలండి. సో ముందుగా ఆయిల్ అనేది అప్లై చేసుకోకూడదు. సో ఇలా సగం కాలిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇలా రెండు వైపులా ఆయిల్ పూసుకుంటూ కాల్చుకోవాలండి రోటీని. సో చూసారా, ఇలా ఇది ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ లేదా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెడితే మాత్రం చక్కగా తింటారండి. అలాగే ఒకటి తినే వాళ్ళైతే 4-5 ఖచ్చితంగా తింటారు, అంత రుచిగా ఉంటాయి. ఇంకా నాన్ వెజ్ కర్రీ అయినా లేదా వెజ్లో ఏదైనా మసాలా కర్రీ అయితే ఇంకా లెక్క పెట్టాల్సిన అవసరం లేదండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో మీరు తప్పకుండా ఒకసారైనా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.